AP రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి నియోజకవర్గమైనటువంటి టెక్కల్లో వైద్య సేవలు అయితే నిర్లక్ష్య ధోరణి కిందే ఉన్నాయనే చెప్పుకోవాలి. 2014లో టీడీపీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత తన సొంత నియోజకవర్గ ప్రజలకు వైద్య సేవలు మరింత దగ్గర చేయాలనే ఉద్దేశంలో TEKKALI జిల్లా ఆసుపత్రిని తీసుకొచ్చారు కింజరాపు అచ్చెన్నాయుడు. అయితే కింజరాపు అచ్చెన్నాయుడు కలలన్నీ కూడా సమాధులు చేసే రీతిలో వైద్య సిబ్బంది అయితే ఉన్నట్లుగా ఉంది ఇక్కడ పరిస్థితి. దీనికి తార్కాణంగా నందిగాం మండలంలో మొన్న జరిగినటువంటి టి శ్రావణికి జరిగినటువంటి సన్నివేశం అయితే ఈరోజు ఒక బాలింతకు జరిగినటువంటి ఇంకో సంఘటన వెలుగు చూసినటువంటి సంఘటన అయితే ఉంది. అయితే ఈ సంఘటనలో పసిబిడ్డకు తొడలో ఒక ఇంజెక్షన్ గుచ్చేసి నిర్లక్ష్య ధోరణి కింద వైద్యులు వ్యవహరించిన తీరైతే కలకలం రేపుతుందని చెప్పాలి. దీనికి సంబంధించి మనం నందిగాం మండలం కైజోలలో వారి ఇంటి వద్దే ఉన్నాము. ఆ పసికందు తల్లి మరియు వారి అత్త కూడా మనకి అందుబాటులో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం రండి. నిన్న TEKKali జిల్లా ఆసుపత్రిలో డెలివరీ అయిన అనంతరం ఆ పసిబిడ్డకు టీకా వేస్తారు. అయితే ఈ టీకా వేసే క్రమంలో ఆ పసిబిడ్డకు ఆ తొడలలో టీకా వేసిన అనంతరం ఆ సూదిని అలాగే నిర్లక్ష్య ధోరణి కింద వదిలేశారు వైద్య సిబ్బంది. దీనిపై మాట్లాడేందుకు ఆ పసికందు తల్లి అయితే మనతో ఉన్నారు. వారిని మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ, ఇప్పుడు నిన్న మీ బాబుకి తొడలో ఒక టీకా అనేది వేశారు.
హ్మ్.
ఆ టీకా వేసిన తర్వాత ఆ సూది అనేది తొడలోనే ఉండిపోయింది. ఇది ఎంతవరకు వాస్తవం? అసలు ఏం జరిగింది?
మేము 23న డెలివరీకి జాయిన్ అయ్యాము. 24న డెలివరీ అయ్యాను నేను. విటమిన్ కే ఏదో ఇంజెక్షన్ వేస్తారు కదా! అది వేసారు తొడభాగం. అది ఉండిపోయిందని కొంచెం నేను చూడలేదు. నూనె రాసే క్రమంలో కూడా అసలు చూడలేదు మేము. నలుగు పెడతారు కదా 5 డేస్‌కి. ఆ క్రమంలో మా నాన్నమ్మకి గుచ్చుకొని, ఆవిడకి గుచ్చుకొని ఈ సూది బయటకొచ్చింది. ఆ క్రమంలో మేము నెక్స్ట్ డే టీకా బర్త్ డోసే ఏదో వేయలేదని వెళ్ళాము. ఆ రోజు వాళ్ళకి అడిగితే ఎవరు కూడా రెస్పాన్స్ అవ్వలేదు.
అయితే ఎన్ని రోజులు ఆ తొడలోనే ఆ సూది అనేది ఉండిపోయిందమ్మా?
ఫిఫ్త్ డేస్ వరకు ఉండిపోయింది. ఫిఫ్త్ డే స్నానం చేయగానే అప్పుడొచ్చింది.
ఆ 5 రోజులు కూడా బాబు పరిస్థితి ఎట్లా ఉంది?
ఆ! పెద్దగా ఏమి ఏడలేదు తొడ భాగం ఉండిపోవడము. కానీ వాపు మాత్రం కొద్దిగా ఉండేది. వాపు అంటే ఏమో ఇంజెక్షన్ వేశారు కదా! ఆ క్రమంలో అలాగ ఉంటదేమో అనుకుని పట్టించుకోలేదు పెద్దగా. స్నానం చేసిన రోజు బయటికి రాగానే అప్పుడు మేము గమనించాము.
అయితే ఆ సూది మీ దగ్గరే ఉందా? అందుబాటులో ఉందా?
ఆ! ఉందండి.
ఒకసారి చూపిస్తారా?
అమ్మా!
అయితే ఈ సూదిని మీరు గమనించిన తర్వాత ఆసుపత్రికి వెళ్ళి మీరు ఏమన్నా అడగడం ఏమన్నా జరిగిందా?
అడిగాము, స్టాఫ్కి అడిగాము, ఇన్ఛార్జ్ కడితే పెద్ద స్టాఫ్ పిలిచి మేము అడుగుతాంలేండి అని అన్నారు, కానీ సరిగ్గా పట్టించుకోలేదు. ఆవిడ నెంబర్ నేనే తీసుకొని రమ్మంటే ఆవిడ నేను కోటబొమ్మలో ఉన్నాను, తర్వాత మధ్యాహ్నం అవుతుంది వచ్చినప్పుడు అని అన్నారు. మధ్యాహ్నం వరకు ఉన్నాం కానీ ఎవరు రాలేదు, ఎటువంటి రెస్పాన్స్ అవ్వలేదు అసలు. స్టాఫ్ కూడా రెస్పాన్స్ అవ్వలేదు. అలాగా స్లో స్లోగా అలా మామూలు మాట్లాడుకుని పట్టించుకోలేదు, కానీ ఎవరు రెస్పాన్స్ అవ్వలేదు పూర్తిగా.
అయితే బాబు పరిస్థితి అప్పటికి ఎట్లా ఉందమ్మా?
బాబు పరిస్థితి పర్లేదు, బాగానే ఉంది. కాకపోతే అది ఇంజక్షన్ ఉండిపోయింటే ఇంక తెలియలేకపోయింది, ఆ నలుగురు రాయడం తెలిసింది.
అయితే తర్వాత మీరు ఏమనుకున్నారు? ఆ సూది ఆ ఒంట్లో ఉండిపోయింది కదా, తర్వాత ఈ సూది కోసం ఇంకేమన్నా డాక్టర్లు ఏమన్నా ప్రస్తావించారా? ఏమన్నారు?
పర్లేదమ్మా, వచ్చాడు మీ అదృష్టం అయింది, లేకపోతే ఇన్ఫెక్షన్ అవి అయిపోయిండు అని చెప్పారు.
అయితే ప్రస్తుతానికి ఉన్నటువంటి పరిస్థితి అయితే అది ఇంచుమించు ఆ సూది అనేది నిర్లక్ష్య ధోరణితో ఆయన టీకా వేయడం వల్ల ఆ తొడలోనే ఆ సూది ఉండిపోయింది. సుమారు 5 రోజులుగా ఆ పసిబిడ్డ తొడలోనే ఆ సూది ఉండిపోవడం ఒక ఎత్తు అయితే, 5 రోజుల తర్వాత ప్రతి పల్లెటూరులోనూ ఒక బిడ్డకి నలుగు పెట్టడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది. ఈ నలుగు పెట్టే క్రమంలో ఆ పసిబిడ్డకి నలుగు పెట్టిన వారు ఎవరైతే ఉన్నారో ఆవిడ చేతికి ఏదో గట్టిగా తగులుతుండటంతో గమనించి ఏంటనేది ఇది బయటకు తీశారు. బయటకు తీస్తే అది ఇంచుమించు 1 ఇంచు వరకు పొడుగున్నటువంటి సూది అయితే బయటకు వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఈ సూది గనక ఇలాగే గనక కొన్ని రోజులు ఉన్నట్లయితే ఆ బాబుకైతే ఇన్ఫెక్షన్ సోకి ఏదన్నా ప్రమాదం జరిగి ఉండేదని కూడా డాక్టర్లు అయితే చెప్పిన పరిస్థితి అయితే తల్లిదండ్రులు చెప్తున్నారు. అయితే ఒకవేళ గనక ఈ జరగరాని సంఘటనలు ఏదన్నా జరిగితే బాధ్యులు ఎవరు అన్నట్టుగా కూడా ప్రశ్నిస్తున్నారు ఆ పసికందు తల్లి బంధువులు కూడా. ఈ అంశానికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఈ ఆదేశాల క్రమంలో TEKKali జిల్లా ఆసుపత్రిలో అయితే ఎంక్వైరీలు అనేది జరుగుతుంది. మొన్న కైజోల మండలంలో టి శ్రావణి అనే ఒక గర్భిణీకి సుమారు 4.5 కేజీల పసికందునైతే నిర్లక్ష్య ధోరణితో నిర్జీవమైనటువంటి పసికందుని ఆమె చేతిలో పెట్టి వెళ్ళిపోయిన ఘటన చవి చూడకముందే ఈ ఘటన అనేది చవి చూసింది. అయితే ఈ ఘటన అనేది జిల్లా ఆసుపత్రి యంత్రాంగం నిర్లక్ష్య ధోరణికైతే ఇది సాక్షిభూతంగా మనం చెప్పుకోవచ్చు. అయితే మంత్రి అచ్చెన్నాయుడు అయితే ఈ జిల్లా ఆసుపత్రి పైన ఎన్నో కళ్ళు అయితే పెట్టుకున్నారు. ప్రజలకు సేవలు అందించే క్రమంలో తన జిల్లా ఆసుపత్రి ముందుండాలి అని. కాకపోతే వైద్యులు మరియు వైద్య సిబ్బంది అయితే ఇట్లాంటి నిర్లక్ష్యపు వైఖరితో వైద్య సేవలు అందించి ప్రజలను అయితే భయపెడుతున్నటువంటి పరిస్థితి అయితే టెక్కల్లో చోటు చేసుకుంటుంది. అయితే దీని అంతటికీ చెక్ పెట్టాల్సినటువంటి అవసరం మంత్రికి ఎంతైనా ఉందని చెప్పేసి స్థానిక జనం అయితే పెదవిరుస్తున్నారనే మనం చెప్పుకోవాలి. సో దీనికి సంబంధించి ఒకసారి టీకా వేయించినటువంటి వారి పసికందు తాలూకా నానమ్మని ఒకసారి అడిగి తెలుసుకుందాం ఏమైందనేది కూడా. అమ్మ, పసికందుకు ఏమవుతారు?
అమ్మమ్మనవుతా.
ఏంటి అసలు తొడలో సూది ఎందుకు దిగిపోయింది? అసలు టీకా వేయించింది ఎవరు?
నేనే వేయించాను టీకా.
ఏమైంది ఆ రోజున?
అది టీకా వేశారు. తర్వాత ఇంకేం చెప్పలే, వాళ్ళ మాటలో వాళ్ళు పడిపోయారు అంతే. అది నేను ఎలాగైనా తగులుతుంటే అంటే అది ఏం కాదు ఇప్పుడే వేసాం కదా అన్నాను సార్, అంతవరకు. మరి తర్వాత వాళ్ళు స్నానం చేసినప్పుడు ఆ టీకా ఇంజక్షన్ అని బయటకు వచ్చింది.
తర్వాత ఏమైంది? అది దీనికి సంబంధించి డాక్టర్లను కానీ సిబ్బందిని కానీ మీరు ఒకసారి వెళ్ళి అడిగే ప్రయత్నం ఏం చేయలేదా?
అడిగాను, టెక్కలు వెళ్ళేసి అడిగితే అతను అన్నారు ఇన్ఫెక్షన్ అవుతుందమ్మా, ఇంకేం కాదు, మీరు అదృష్టవంతులు, మంది వచ్చేసిందని చెప్పారు.
అయితే దీని గురించి ఎందుకు మీరు ఇలా వదిలేశారని మీరు ఏం అడగలేదా సిబ్బందిని?
అడిగితే వాళ్ళు రెస్పాండ్ ఇవ్వలే. అడిగాము, డాక్టర్లను అడిగాము, నర్సులను, సిస్టర్ని అందరూ అడిగాము, ట్యాప్ను మొత్తం అందరం మొత్తం అడిగాము, కానీ వాళ్ళు రెస్పాండ్ ఇవ్వలే.
ఓకే. అయితే ఇది పరిస్థితి. జిల్లా ఆసుపత్రిలో అయితే నిర్లక్ష్య ధోరణి అనేది కానవస్తుందనే చెప్పాలి. ప్రతి 15 రోజులకు కానీ ప్రతి 10 రోజులకు కానీ ఏదో ఒక అంశం అయితే బయటికి వెలుగులోకి వస్తుంది. అదేంటంటే వైద్యులు సిబ్బంది నిర్లక్ష్య ధోరణి అయితే స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. ఇంచుమించు రోజులు గడిచినటువంటి పసికందు తొడలోనే ఇంచుమించు ఒక ఇంచి పొడుగున్నటువంటి సూదిని వదిలేశారంటే తమ నిర్లక్ష్య ధోరణి అనేది, వైద్యంలో నిర్లక్ష్య ధోరణి అనేది సుస్పష్టంగా కానవస్తుందనే చెప్పాలి. ఇదే కాదు, అడుగడుగునా కూడా ఎక్కడ పడితే అక్కడ కాసులకు అయితే కక్కుర్తి పడుతున్నారు జిల్లా ఆసుపత్రి సిబ్బంది అనే చెప్పుకోవాలి. కట్టు కట్టాలన్నా 300, 500 వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే జిల్లా ఆసుపత్రిలో ఉంది. అయితే దీని అంతటికీ కూడా కట్టడి చేయాల్సినటువంటి సూపరింటెండెంట్ కూడా కమాండ్ లేకపోవడం కూడా ఒకటి మనం దీనిలో కూడా మనం ఒక అంశం కింద చెప్పుకోవాలి. దీని అంతటికీ కూడా చెక్ పట్టాల్సిన అవసరం అచ్చెన్నాయుడు గారికి ఎంతైనా ఉందనేది ఇప్పుడు ఈ సన్నివేశాలు అయితే మనకు చెప్తున్నాయి. మొన్న కైజోల గ్రామంలో 4.5 కేజీల పసికందుని నిర్జీవంగా తన తల్లి చేతిలో పెట్టిన తర్వాత వాళ్ళ ఆక్రందనలు ధర్నా రూపంలో కూడా ఆ రోజు తెలియజేసినటువంటి సంఘటన. ఈరోజు ఆ పసిబిడ్డ తొడలో 1 ఇంచు సూది అనేది వదిలేసిన తర్వాత ఆ సూదిని బయటకు తీసినటువంటి కుటుంబీకులు తీసుకువెళ్ళి ఆసుపత్రి సిబ్బందిని అడిగినా కూడా రెస్పాన్స్ ఇవ్వలేనటువంటి పరిస్థితి అయితే అక్కడ ఉందనే చెప్పాలి. దీని అన్నిటికీ చెక్ పెట్టి ఆసుపత్రిని ఒక గాడిలో పెట్టాలని అయితే స్థానిక జనం అయితే కోరుకుంటున్నారు.
ఏమైందంటే ఇక్కడ కల్లాడ గ్రామం నుండి Tekkali గవర్నమెంట్ హాస్పిటల్కి, ప్రభుత్వ ఆసుపత్రికి మేము డెలివరీ కోసం తీసుకెళ్ళాము మా ఊరు నుంచి కేసుని. అక్కడికి వెళ్ళాక వాళ్ళు డెలివరీ అయిన తర్వాత ఆ బాబు పుట్టాడు. ఆ బాబుని ఏమంటే టీకా వేశారు. టీకా వేసేటప్పుడు రిటర్న్ వాళ్ళు నీడిల్ అనేది, ఆ సూది అనేది బయటికి తీయలేదు, అది అందులో ఇరిగిపోయింది. మేము చూసుకోలేదు, బిడ్డని తీసుకొచ్చాము ఊరికి. తీసుకొచ్చిన తర్వాత ఏం జరిగిందంటే ఇక్కడ మేము బిడ్డని నలుగు పెట్టాము. నలుగు పెట్టిన 5 రోజుల తర్వాత మాకు అది నలుగుతూ వచ్చింది. ఏంటి దీనిపైన ఎలాగుంటుందో అని భయంకి మళ్ళీ రిటర్న్ తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు కనీసం ఎటువంటి రెస్పాన్సిబిలిటీ ఇవ్వలేదు మాకు, ఎటువంటి బాధ్యత లేదు. మేము చెప్పినప్పుడు కూడా వాళ్ళు నిర్లక్ష్యం చూపించారు. కాబట్టి యాక్చువల్గా ఏ ప్రభుత్వం అయినా గవర్నమెంట్ తీరు బాగుండాలనే చూస్తున్నారు, గత ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా. కాబట్టి దీనిపైన మన మంత్రివర్యులు కొంచెం యాక్షన్ తీసుకుంటూ ఆ సిబ్బందిని, అక్కడున్న స్టాఫ్ని కొంచెం మీరు కొంచెం కఠినంగా వాళ్ళు అడిగి కొంచెం మాకు మేలు చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
సో సైనింగ్ ఆఫ్, జర్నలిస్ట్ రఘురామ్తో వీడియో జర్నలిస్ట్ శ్రీను, Rowthula TV.